హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ వీడియో వచ్చేసి పన్నీర్ కర్రీ వండుతున్నాను. అది మీ ఎలా వండుతాను అనేది మీరు కూడా చూసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా వండుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. నేను పన్నీరు ఇంట్లోనే చేశాను. ఎలా చేశాను అనేది కూడా మన ఛానల్లో పెట్టాను, చూసేయండి. పన్నీర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోద్ది. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఉల్లిపాయలు కట్ చేసుకున్న మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయ ముక్క, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా కూడా నేను మిక్సీ పట్టేస్తాను. ఇందులో కొంచెం వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాం. వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేసేసుకుందాం. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకోవడం వల్ల కొంచెం ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీ పట్టేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పన్నీర్ కట్ చేసుకుందాం. పన్నీర్ అయితే చాలా బాగా కుదిరింది, చాలా స్మూత్గా. నేనైతే ఒక పాలు ప్యాకెటే తీసుకున్నాను, మా చిన్న ఫ్యామిలీకి సరిపోద్దులు అనేసి. స్మూత్గా భలే ఉంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. తయారు చేసుకుంటాం ప్రాసెస్ కూడా చాలా సింపుల్ ప్రాసెస్లోనే అయిపోద్ది. నేను మన ఛానల్లో పెట్టాను, అది కూడా చూసేయండి. మీకు మీరు ఇంట్లోనే వండుకొని తినేయచ్చు పన్నీర్ కూర. చూడండి ఎంత బాగా కట్ చేశాను. ఇలా మనం కట్ చేసుకున్నప్పుడు కూడా చూసుకొని మనం ఎంత సైజు కావాలో అంత సైజు కట్ చేసుకోవాలి. భలే ఉన్నాయి కదా, ఇవి చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంకా వండుకొని తింటే ఇంకా వేరే లెవెల్, ఇంకా టేస్ట్ అయితే. ఇప్పుడు మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వీట్ అవనివ్వాలి. కడాయి అయితే మనం ఇప్పుడు నూనె వేసుకుందాం. మనకి నూనె బాగా వేడవుతుంది, కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకుతో పెద్ద బాధ అయిపోయిందండి బాబు. ఎప్పుడు వేద్దామన్నా మనకు వాటర్ పెట్టారు. మనం మిక్సీ పట్టుకున్న మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఏదైతే ఉందో మిక్సీ పట్టుకుని ఇందులో వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకోవాలి, వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే వండుకొని తినాలే కానీ చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోద్దండి. మనం ఇంట్లోనే పన్నీర్ తయారు చేసుకొని మన చేతులతోనే వండుకుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. దీంట్లో కొంచెం ఉప్పు కారం వేసుకుందాం. కొంచెం కారం వేస్తాను. కారం మనకి కారం ఎంత సరిపోద్దో అంతవరకు మనం వేసుకోవచ్చు. నేనైతే కారం తక్కువ వేస్తున్నాను. నేను కారం తింటాను, మా వారైతే కారం తినలేరు, అందుకే నేను చూసేస్తాను కారం. కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ కూడా వేసుకుందాం. వాటర్ కూడా వేసుకొని శుభ్రం కలుపుకుందాం.
వాటర్ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు ఇలా అలా పై పైనే వేసేద్దాం. మనం ఒక 2 నిమిషాలు అలా ఉడకనిచ్చేసేయాలి, లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. ఇలా వేసి 2 నిమిషాలు కలపకుండా ఉంచేసి చూడండి, పన్నీర్ ముక్కలు అలా చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. కొంతమంది అయ్యో మాకు రాదు ఏమో ఫెయిల్ అయిపోద్దేమో, ఫెయిల్ అయిపోతే పాలన్నీ వేస్ట్ అయిపోతాయి అని. ఒకసారి ట్రై చేస్తేనే కదా మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి బాగా ఉడుకుతుంది కదా, తెలుస్తుంది కదా. కొంచెం పెరిగేస్తున్నాను నేను. పెరుగు కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. పెరుగు మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. పెరుగేసుకుంటే ఇంకా టేస్ట్ మనకు బాగా తెలుస్తుంది. ఇప్పుడు కొంచెం తిప్పుదాం. ఓ పక్క వంట అవుతున్న స్టవ్ కాడ ఏమైనా సిరాగ్గా ఉంటే తుడిచిదాకా నేను అస్సలు ఆగలేను. ఏంటో వంట చేసిన స్టవ్ నీట్గా ఉండాలని ఈ ఆడవాళ్ళకి ఇది ఒక అలవాటు కదా. మన ఆడవాళ్ళంటేనే నీట్గా ఉంటాం, ఇంకా అలాంటిది స్టవ్ దగ్గర అయితే ఇంకా నీట్గా ఉంటాం కదా. అదొక మంచి అలవాటు ఆడవాళ్ళకి, గుణం లాంటిది కూడా అది. నాకైతే శుభ్రంగా ఉండాలని ఏ పక్క వంట అయినా ఓ పక్క శుభ్రం చేస్తాను. మనకి కర్రీ బాగా ఉడుకుతుంది. గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా కూడా వేసేసుకుందాం. మనకి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఇప్పుడే చూసుకుంటే ఉప్పు మళ్ళీ తర్వాత మనం వేసుకున్న కలవదో ఇబ్బంది అయిపోతుంది. నాకైతే కొంచెం సాల్ట్ సరిపోలేనట్టు అనిపించింది ఉప్పు, అందుకే కొంచెం వేసాను. పక్కన వేడి వేడి రైస్ కూడా అయిపోతుంది. ఒక పట్టు పట్టాల్సిందే పన్నీర్ కూర వేసుకొని. మనకి పన్నీర్ కూర అయితే రెడీ అవుతుంది. రెడీ అవుతుందా అంటే చీర కట్టుకుంటుందా నగలేసుకుంటుందా అని కొంతమంది ఎటకారంగా అనుకుంటారు. అది కాదండి, కూర ఉడుకుతుందని అర్థం. ఇందులో ఒకటి తగ్గింది, అదేంటనేది మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. కొత్తిమీర అయితే లేదు అసలు. ఎందులోకైనా కొత్తిమీర బెస్ట్ కాంబినేషన్. నాకైతే చాలా ఇష్టం. కొత్తిమీర అయితే లేదు, అదొక్కటే లేదు, అదే మిస్ అయింది. మీరు ట్రై చేస్తే మాత్రం కొత్తిమీర కంపల్సరీ వేసుకోండి, దానివల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. పన్నీర్ కూర అయితే ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దామా? పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసాను. వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే అదిరిపోతే. ఖచ్చితంగా ట్రై చేసేయండి. మరి చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. పన్నీర్ తయారు చేసేది కూడా మన ఛానల్లో పెట్టాను, చూసేయండి. ఖచ్చితంగా ట్రై చేసేయండి.
ట్రై చేసి మీకు పన్నీర్ కూర కుదిరిందా లేదా అనేది నాకు ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి రెసిపీలతో మీ ముందుకు వస్తాను. అంతే వీడియో, బాయ్. ఎమ్మి ఎమ్మిగా తినేయచ్చు అన్నమాట. ఖచ్చితంగా నేను వండి ఈ విధానం ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేస్తారు కదా. బాయ్ చెప్పి మళ్ళీ వెనకొచ్చావా అన్నట్టు మాట్లాడతారేమో. నేను మీతోనే ఎక్కువగా మాట్లాడుతున్నానంటే మీరు అంత బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఈ కర్రీ మరి ట్రై చేయండి, సరేనా? బాయ్.